టాలీవుడ్ ఇండస్ట్రీలో కొందరి కాంబినేషన్లు ఎవర్ గ్రీన్గా డిమాండ్ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడెప్పుడు కలిసి పనిచేస్తారని ఆసక్తికరంగా వేచి చూస్తూ ఉంటారు అభిమానులు. అప్పుడప్పుడు వాళ్ళ కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ట్రాక్ తప్పుతూ ఉంటాయి. కానీ వాళ్ళ క్రేజ్ మాత్రం ఎప్పటికీ తగ్గదు. అలాంటి అదిరిపోయే కాంబినేషన్ పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్. ఇద్దరి పేర్లు వినగానే అత్తారింటికి దారేది, జల్సా లాంటి సినిమాలు గుర్తుకు వస్తాయి. కానీ ఆ రెండు సినిమాల తీపి జ్ఞాపకాలను మర్చిపోయేలా చేసింది అజ్ఞాతవాసి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాలు చేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయిన తర్వాత ముందు ఓజీ కంప్లీట్ చేసి ఆ తర్వాత మిగిలిన సినిమాలపై ఫోకస్ చేయనున్నాడు పవర్ స్టార్. ఈలోపు త్రివిక్రమ్ మంచి కథ తీసుకొస్తే ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో నాలుగో సినిమా ఎక్స్పెక్ట్ చేయడం పెద్ద కష్టమే కాకపోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అందరికంటే ఎక్కువగా త్రివిక్రమ్ను మాత్రమే నమ్ముతాడు. కేవలం ఆయన చెప్పినందుకు మరో మాట లేకుండా భీమ్లా నాయక్, బ్రో లాంటి సినిమాలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే పవన్ కళ్యాణ్ గారితో ఒక మూవీని గురించి రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఒక మార్పు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒక మూవీ అయినా పవన్ కళ్యాణ్ గారితో ఉంటుంది. ఐదు వందల కోట్లు కథ సిద్ధంగా ఉంది అంటూ కీలక విషయాన్ని వెల్లడించారు విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.